Srisailam Mallanna క్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఉత్సవాల సందర్భంగా భక్తులు భారీగా తరలివచ్చారు. భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. శ్రీశైలంలో జరిగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు.
ఓం నమ శివాయ అంటూ శివగిరిలో మారు మోగుతున్న సందర్భం కనిపిస్తుంది. మహాశివరాత్రి అంటేనే అన్ని దారులు శ్రీశైలం వైపే చూస్తాయి. అసలు శ్రీశైలంలో మహాశివరాత్రి పర్వదినం సంబంధించి అసలు విశిష్టత ఏంటి, పూర్తి సమాచారం మనతో శ్రీశైలానికి సంబంధించిన అర్చకులు రవిశంకర శాస్త్రి ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ధూళి దర్శనం ప్రత్యేకత ఉంది. అసలు శివనామ స్మరణ పేరుతో నల్లమల అటవీ ప్రాంతం నుండి పెద్ద ఎత్తున ఇక్కడికి వస్తూ ఉంటారు. ధూళి దర్శనంతో అసలు ప్రత్యేకత ఏంటి ధూళి దర్శనం సంబంధించి?
పూర్వము కాలినడకన మాత్రమే వచ్చేటటువంటి ఏకైక క్షేత్రం ఈ యొక్క సృష్టిలో. ఈ మొత్తము భూమికి మధ్యస్థానంలో, కేంద్ర స్థానంలో ఉంది, ఈ నాభిస్థానంలో ఉంది శ్రీశైల మహాక్షేత్రం. నల్లమల అడవులలో ఉంది. ఎటు చూసినా కొన్ని వందల కిలోమీటర్ల పరిధిలో వ్యాపించి ఉన్నది. తూర్పున త్రిపురాంతకము, దక్షిణ ద్వారము జ్యోతిసిద్ధవటము, పశ్చిమ ద్వారము అలంపురము, ఉత్తర ద్వారము ఉమామహేశ్వరము. ఈ నాలుగు ద్వారాలు, నాలుగు ఉపద్వారాలలో ఉన్నటువంటి ఈ క్షేత్ర పరిధిలో కొన్ని వందల కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ఈ శ్రీశైల క్షేత్రానికి పూర్వము రావాలంటే ఎలాంటి వాహన సౌకర్యాలు లేవు. కేవలము కాలినడకన మాత్రమే రావాలి. ఆ తర్వాత ఇక్కడ చిట్టడవిలో వచ్చేటప్పుడు చెంచులు మోసుకొని వచ్చేవారు, లేదా గాడిదల మీద, గుర్రాల మీద వచ్చేవారు. కాబట్టి వాళ్ళ ఊరు నుంచి వచ్చేటప్పుడు తమ భార్య పిల్లలకు, తమ కుటుంబీకులకందరికీ నేను తిరిగి వస్తే వచ్చినట్టు, లేదా ఆ స్వామిలో లీనమై ఐక్యమైపోయినట్టుగా భావించాలని చెప్పేసి వాళ్ళ యొక్క అనుమతి తీసుకొనే శ్రీశైల క్షేత్రానికి వచ్చేవాళ్ళు. కాబట్టి అప్పటికే ఈ అడవి ప్రాంతంలో సంచరించి నడిచి నడిచి ఆహారం లేక, నీళ్లు దొరకక, ఎక్కడో నీళ్లు దొరికినప్పుడు మాత్రమే అవి తాగి ఈ విధంగా అలసిపోయి శ్రీశైల క్షేత్రానికి చాలామంది చేరుకునేవారు. మధ్య మార్గంలోనే శివునిలో ఐక్యమైపోయేవారు, అంటే చనిపోయేవారు. ఈ శ్రీశైల క్షేత్రం మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగానికి చేరుకున్నారంటే వాళ్ళు చాలా అదృష్టవంతులుగా భావించేవాళ్ళు. ఇంకా ఆ తదుపరి స్నానం చేసి మడిగొట్టుకుని రావాలంటే వద్దకు ప్రాణం ఉంటుందో నిలవదో, ఉంటుందో ఉండదో అని చెప్పేసి ఆ ధూళి దర్శనం కాలి నడకతో అట్లే వచ్చేసేసి స్వామిని దర్శించుకునేవాళ్ళు. స్వామిని దర్శించే చాలు, స్వామిని దర్శించిన తర్వాత, మొక్కిన తర్వాత, స్పర్శించిన తర్వాత నా ప్రాణాలు అక్కడే పోయినా పర్వాలేదనే ఉద్దేశంతో ఈ ధూళి దర్శనం అనేది శ్రీశైల క్షేత్రంలో ప్రత్యేకంగా కొన్ని వందల సంవత్సరాల నుంచి, వేల సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఒక ఆనవాయితీగా వస్తుంది.
అంటే ప్రధాన భక్తులు దాదాపు లక్షలాది మంది భక్తులు శ్రీశైలానికి చేరుకుంటారు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఎలాంటి ప్రత్యేకమైన పూజలు నిర్వహించారు?
ఇక్కడ జ్యోతిర్ముడు స్వాములకు 5వ తేదీ వరకు, రేపటి వరకు కూడాను స్పర్శ దర్శనం ఇచ్చారు. ఆ తర్వాత అందరికీ కూడాను అందుబాటులో ఉండేటట్టుగా అలంకార దర్శనం ఇవ్వబడుతుంది. 11వ తేదీ వరకు కూడా అందరూ ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని సమస్త భక్త మహాశయులందరూ స్వామి అమ్మవాళ్ళను సేవించుకొని తరించాలి.
శివరాత్రి అంటేనే మన కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడుతో పాటు వివిధ రాష్ట్రాలకు సంబంధించిన భక్తులు పెద్ద ఎత్తున హాజరవుతుంటారు. ఈ భక్తులకి అనేక సౌకర్యాలు కూడా ఇక్కడ కల్పించారు. భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేకంగా ఎవరైతే శివమాలలు వేసింటారో శివమాలలు వేసినటువంటి వారికి ప్రత్యేకంగా దర్శనాలు నిర్వహించడం జరుగుతుంది. అందుకోసమే శ్రీశైలాన్ని మల్లన్నని దర్శించుకుంటే తమ పాపాలు తొలగిపోతాయనే నమ్మకంతో భక్తులు లక్షల సంఖ్యలో ఇక్కడికి మల్లన్న అదేవిధంగా భ్రమరాంబని దర్శించుకునేందుకు వస్తారని స్వామి చెబుతున్న పరిస్థితి. ఇది శ్రీశైలం మహాశివరాత్రికి సంబంధించిన తాజా పరిస్థితి. కెమెరామెన్ రమేష్తో టీజీ 10TV Nandyal జిల్లా శ్రీశైలం నుండి.